వైయస్సార్ జిల్లా కడపలో తారస్థాయికి చేరిన టిడిపి అసమ్మతి సెగలు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఆమె భర్త జిల్లా టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డికి వ్యతిరేకంగా బహిరంగంగా నిరసన. టీడీపీ సీనియర్ నేత కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భారీగా సీనియర్ కార్యకర్తలు, నాయకుల సమావేశం. దేవునికడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసిన టిడిపి నాయకులు. ఎమ్మెల్యే మాధవి రెడ్డికి మంచి బుద్ధి ప్రసాదించాలని పూజలు.
గోవిందా గోవిందా.
ఎమ్మెల్యే చైతన్యారెడ్డి, నరసింహారెడ్డి గారు వాళ్ళే మాకు న్యాయం చేయాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
మీ డిమాండ్ ఏందో చెప్పండి అమ్మా.
మా డిమాండే, ఇంతమంది నాయకులతో మేము పనిచేసినాము. ఇట్లాంటి మహిళ మాధవరెడ్డి గారు, ఇట్లాంటి లీడరు, ఇట్లాంటి నాయకురాల్ని నా సర్వీసులో నేను చూడలేదు. అందరితో కలిసి పనిచేసినాము. ఏ నాయకుడు పిలిచినా కానీ తెలుగుదేశం జెండా ఎత్తినాం. కానీ ఈమె పద్ధతి ఏమంటే, ఒక వర్గం లేకపోయిన వాళ్ళు ఈ వర్గం లేక రాకూడదు. నువ్వు నరసింహారెడ్డి వర్గంలో పోయినావు, నువ్వు లక్ష్మీరెడ్డి దగ్గరికి పోయినావు, నువ్వు రావద్దు అని. ఎందుకు రాను? ఎందుకు రాను? మీ ఇంట్లో ఏమన్నా మేము గుమ్మస్తాలమా? మీ ఇంట్లో ఏమన్నా వాచ్మెన్లమా? మీ ఇంట్లో ఏమన్నా మేము జీతగాలమా? పార్టీకి కష్టపడి పని చేసినాం, అన్ని చేసినాం.
నా నందమూరి తారక రామారావు గారు కార్యకర్తలు నాయకులు కావాలని ఆయన ఆశయాన్ని మీరు దొంగలా తురుస్తున్నారు. ఆయన ఆశయం ఏంది? ఆయన మన ఎన్టీ రామారావు గారు కార్యకర్తలు నాయకులుగా ఎదిగినప్పుడే రాజకీయంగా బలపడతారని మాటిచ్చినాడు. కానీ చంద్రబాబు నాయుడుకు వాళ్ళ కొడుక్కి ఇవన్నీ గమనించలేరా మీరు? మీరు కోట్లు తీసుకొని మీరు లేదు మాకు అన్యాయం జరుగుతుంది మేము అంటున్నారు వాళ్ళే నాయకులే అంటారు.
చాలేమ్మా.
అక్కడ ఆ రోజు ఎక్కడ పోయినారు ఈ ఎమ్మెల్యే గాని, ఈ వాసు గాని, ఈ వచ్చిన వైసీపీ నుంచి వచ్చిన కార్యకర్తలు? మేము నిజమైన కార్యకర్తలను మమ్మల్ని పక్కన పెట్టి ఈ రోజు వీళ్ళు వైఎస్ఆర్ అని మాకు ఒక ముద్ర వేసిండ్రు. ముద్ర వేసినారు. వాళ్ళని పాపము గెలిపించుకొని అసెంబ్లీలో అమలు పెట్టినారు. ఎవరు? అర్థమైన తెలుగుదేశం కార్యకర్తలు వెనకాల వాళ్ళు ఉన్నారు. ఏమయ్యా చంద్రబాబు నాయుడు, నీకేమన్నా మా బాధలు వినపడుతుందా, మా గోడు వినపడుతుందా? మీకు తెలుసు, మీరు గమనించండి. మీకు ఈడుండొచ్చు, కనపడలేదా? మేము ఇంతగా మొత్తుకుంటాను. ఆ పాత కార్యకర్తలు ఏమైనారు? మీరు ఆన్లైన్ లో చెక్ చేయండి. మేము ఏమేమి పోస్టులు అనుభవించినామో, మేము ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నామో ఒక్కసారి ఆన్లైన్ ఓపెన్ చేయండి. ఎవరు ఎంత పోరాడింది మీ కళ్ళకు కనపడుతుంది. ఎలక్షన్లు వచ్చినాయని ఇప్పుడు కార్యకర్తలు అంటావా?